దేంతో తయారైంది ప్రతి పదార్థము అంటే అన్నిటికంటే మూల పదార్థం ఏంటిది? మూల ప్రకృతి. మూల ప్రకృతిని ప్రధానం అంటారు. ఎందుకు ప్రధానం అంటారంటే శనగపిండి లోపల మూల ప్రకృతి ఉంది, దారాల లోపల మూల ప్రకృతి ఉంది, మట్టి లోపల మూల ప్రకృతి ఉంది. ఏ పదార్థాన్ని చూసినా కనిపించే అన్ని పదార్థాలకు మూల కారణం మూల ప్రకృతి కనుక ఆ మూల ప్రకృతిని ప్రధానం అంటారు. ప్రధానం అనడానికి కారణం ఏంటంటే అన్నిటి లోపల అన్నిటికీ అది కారణం కనుక దాన్ని ప్రధానం అంటారు. ఇంకొక కారణం ఏంటంటే ప్రతి పదార్థము కూడా ఈ మూల ప్రకృతి ద్వారానే నిర్మితమైంది, మూల ప్రకృతిలోనే ఉంది కనుక ఆ మూల ప్రకృతిని ఆధారం అని కూడా అంటారు. మూల ప్రకృతి అంటే సత్వరజోతమో కణాలను ఒక పదార్థం నుంచి తీసేస్తే శూన్యం ఏముండదు. అంటే ప్రతి పదార్థము కూడా తన ఉపాదాన కారణంలో ఉంటుంది, ఆశ్రితమై ఉంటుంది కనుక అన్ని పదార్థాల యొక్క మూల ఉపాదాన కారణము మూల ప్రకృతి కనుక దాన్ని ప్రధానం అంటారు. మూల కారణము గనక ప్రతి పదార్థము దానిలోనే ఆశ్రితమై ఉంది గనక కనిపించే జగత్ అంతా కూడా ఈ సత్వరజోతమో కణాల లోపల ఆశ్రితమై ఉంది కనుక ఈ సత్వరజోతమో కణాల యొక్క సామ్య వ్యవస్థను ప్రధానము అని కూడా అంటారు. ప్రధానం అనే పదం కూడా వస్తుంటది మూల ప్రకృతికి. మూల ప్రకృతికి ప్రధానం అని ఎందుకు వచ్చిందంటే కనిపించే ప్రతి కార్యపదార్థము యొక్క మూల కారణము ఈ మూల ప్రకృతి కనుక మూల ప్రకృతిని ప్రధానం అంటారు. ప్రతి పదార్థం కూడా ఈ సత్వరజోతమో కణాల మీదనే ఆధారపడి ఉంది కనుక దాన్ని ప్రధానం అంటారు. ఈ విధంగా ఈ సూత్రం చెప్తా. అంటే మనకు అంటే సాధన చేస్తున్నప్పుడు సాధారణంగా కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. ఇంకా సాధన ఎందుకు చేయాలంటే సాధారణంగా కనిపించే ఈ లక్షణాలను సూక్ష్మంగా తెలుసుకోవడం కోసము మనం సాధన చేయాలి. అంటే మనసును నిలిపితే, కార్యం మీద మనసును నిలిపితే ఒక క్షణము లోపల ఆంజస్యాత్ అన్నాము. అంటే ఇట్లా చూడగానే తెలిసిపోతుంది ఏం ఆలోచించకుండా ఆంజస్యాత్. తర్వాత ఇంకొంచెం ఇంకో 2 సెకండ్లు చూస్తే ఏమర్థం అవుతుంది? సామాన్య లక్షణాలు కనిపిస్తాయి. అంటే ఉపాదాన కారణానికి కార్యపదార్థానికి. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా దాని మీద మనము ఎక్కువ టైంని ఇస్తే దాని యొక్క మూల ప్రకృతి కూడా మనకు అర్థమవుతుంది. ఆ విధంగా మనము వివేక సాధన చేయాలి. అంటే స్థూలమైన పదార్థం నుంచి సూక్ష్మంలోకి వెళ్ళాలి. ఇక అంతకంటే సూక్ష్మం లేదు అంటే అది మూల ప్రకృతి. ఇంకా దానికంటే లోపలికి వెళ్ళరాదు. మూల ప్రకృతి అంటే కనిపించే జగత్, అంటే ఈ జడ పదార్థానికి మూల ప్రకృతే అన్నిటికంటే మూలమైన కారణము, సూక్ష్మమైన కారణము. అతి సూక్ష్మమైన పదార్థం ఏంటిది? మూల ప్రకృతే. ఈ జడ జగత్తుకు అతి సూక్ష్మమైన కారణము మూల ప్రకృతి. కనుక మనం ఆ విధంగా జడమైన జగత్తు నుంచి ఈ ఋషి ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడంటే ఆంజస్యాత్ మనం చూడగానే అర్థమైపోతుంది. తర్వాత అభేదతోవా అంటే కొంత ఆలోచించగానే కొంత టైం ఇవ్వగానే గుణ సామాన్యదే అంటే దాని యొక్క గుణాలు మనకు కొన్ని అర్థమైపోతుంటాయి. ఆ అర్థం కావడం వల్ల దాని యొక్క మూల కారణం అర్థం అవుతుంటుంది. అలా అలా మనము లోపలికి వెళ్ళాలని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనకు మూల ప్రకృతి లోపల సామాన్య గుణాలు అంటే ఒక పదార్థాన్ని చూసినప్పుడు సామాన్య లక్షణాలు మనకు తెలుస్తాయి మూల ప్రకృతికి సంబంధించినవి. ఆ సామాన్య లక్షణాలు ఏంటివి అంటే ఏ పదార్థాన్ని చూసినా, ఈ ప్రపంచం లోపల ఏ పదార్థాన్ని చూసినా మనం కొంత టైం ఇస్తే దాని యొక్క సామాన్య లక్షణాలు కొన్ని తెలుస్తాయి. ఆ సామాన్య లక్షణాలు ఏంటియో ఇప్పుడు ఋషి ఈ సూత్రం ద్వారా చెప్తున్నాడు. త్రిగుణ అచేతనత్వాది ద్వయోహో. త్రిగుణ అచేతనత్వాది ద్వయోహో, మూడు గుణాలు, తర్వాత అచేతనత్వం అంటే జడము, జడత్వము. ఇవి మాత్రము మనకు రెండిట్లో కనిపిస్తాయి. రెండిట్లో అంటే కార్యపదార్థంలో కనిపిస్తాయి, కారణ పదార్థంలో కనిపిస్తాయి. అంటే కార్యములో దాని యొక్క కారణంలో కనిపించే సామాన్య లక్షణాలు ఏంటంటే త్రిగుణాలు, తర్వాత జడత్వం. ఇవి మాత్రము ఈజీగా తెలుస్తాయి. ఏ పదార్థంలోనైనా ఇవి ఉంటాయి. మూడు గుణాలు ఉంటాయి, తర్వాత సత్వగుణము, రజోగుణము, తమోగుణం ఉంటాయి, తర్వాత జడత్వం ఉంటుంది. ఇక్కడ అచేతనత్వాది అన్నాడు. త్రిగుణ అచేతనత్వాది. అచేతనము అంటే జడము, జడము ఆది అంటే ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయి. ఇంకొన్ని కారణాలు ఏంటంటే సంగాత్ పరార్థ్వాత్ పురుషస్య అంటే ఒక పదార్థము జడ పదార్థము, దానిలో త్రిగుణాలు ఉన్నాయి అంటే దానికి ఇంకొక లక్షణం ఉంటుంది, అది పరుల కోసమని. పరార్థాత్ పురుషస్య అంటే పురుషస్య అంటే ఆత్మ కోసమని. అంటే ప్రతి పదార్థము కూడా మనకు చూడగానే అది త్రిగుణాత్మకమని అంటే ఆలోచిస్తే, అంటే సామాన్యంగా కార్యపదార్థం లోపల కారణ పదార్థం లోపల ఉండే సామాన్య లక్షణాలు ఏంటి అంటే త్రిగుణాత్మకమని, జడత్వమని, పరార్థత్వమని మనకు అర్థమైపోతుంది. ఇవి సామాన్య లక్షణాలు అంటారు. ద్వయోహో అంటే కార్యము లోపల ఉంటాయి, ఇవి కారణము లోపల ఉంటాయి.
అంటే మనకు ఒక పదార్థాన్ని చూస్తే దాని కారణాన్ని తెలుసుకోవాలంటే దానిలోని సామాన్య లక్షణాల ద్వారా వాళ్ళ ఈ త్రిగుణాల ద్వారా, జడత్వం ద్వారా, పరార్థం ద్వారా మనము దాని లోపలికి వెళ్ళాలి. మనం సాధన చేస్తున్నప్పుడు, వివేక సాధన చేస్తున్నప్పుడు దాని యొక్క మూల కారణంలోకి వెళ్ళాలంటే ఈ సామాన్యమైన లక్షణాల ద్వారానే వెళ్ళాలి మనం. ఈ త్రిగుణాల ద్వారా, సత్వరజోతమో గుణముల ద్వారా వెళ్ళాలి. తర్వాత జడత్వం ద్వారా వెళ్ళాలి. ఇది జడత్వమే, దాని యొక్క మూల కారణం కూడా జడత్వమే. ఇది త్రిగుణాత్మకమే, దాని యొక్క మూల కారణం కూడా త్రిగుణాత్మకమే. తర్వాత ఇది పరార్థమే, దాని యొక్క మూలము కూడా పరాత్వమే అనే భావంతో మనము లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఇది అంటే కారణము లక్షణాలు ఏమైతే ఉన్నాయో అవే కార్యం లోపల వస్తాయి. కారణములో వేరే లక్షణాలుండి కార్యం లోపల వేరే లక్షణాలు రావు. కారణములో ఉన్న లక్షణాలు వస్తాయి. అంటే ఈ కార్యరూప జగత్తు లోపల జడత్వం ఉంది, ఈ కార్యరూప జగత్తులో సత్వరజోతమో గుణాలు ఉన్నాయి, ఈ కార్యరూప జగత్తు లోపల పరార్థం ఉంది. కనుక దీని యొక్క మూల కారణం లోపల కూడా ఈ లక్షణాలు ఉంటాయి. అంటే ఈ లక్షణాలు దీనికి ఉన్నాయి కనుక దీని మూల కారణంలో కూడా ఉన్నాయని ఆ మూల కారణాన్ని ఈ లక్షణాల సహాయం ద్వారా మనం వెతుకుతూ లోపలికి వెళ్ళాలి. ఇదే వివేక సాధన అంటే. అయితే ఈ మూడు గుణాలు సత్వ రజో తమో గుణాలు కాదు, ఇవి కణాలు. నేను ఒకసారి వీడియో చేసినప్పుడు ఒక ఆర్యుడు సత్వ రజో తమో కణాలంటే ఆయన ఒక వ్యంగ్యంగా ఒక కామెంట్ పెట్టాడు, ఈ సత్వరజో తమో గుణాలు కణాలు ఎప్పుడైనాయని. అంటే మనిషి తనకు తెలిసిందే జ్ఞానం అనుకొని ఇంకా ఏమి అర్థం చేసుకోకుండా అదే జ్ఞానంతో ఉంటే ఏమవుతుందంటే నిజము కూడా అబద్ధంలాగా అనిపిస్తుంది. అంటే తను నమ్మిందే నిజమైతుంది, కొత్తగా విన్నది అబద్ధం అవుతుంది. కానీ సత్వరజో తమో కణాలు ఇవి, గుణాలు కావు. గుణాలని ఎందుకన్నారు అంటే చాలా పుస్తకాల లోపల చదువుకున్న వాళ్ళు సత్వరజో తమో గుణాలనే చదువుకుంటారు, కణాలను చదివారు ఎక్కడ. సత్వరజో తమో గుణాలను ఎందుకన్నారు ఈ కణాలను అంటే, గుణము అంటే గౌణము. అంటే ఈ సత్వ రజో తమో కణాలు అనేటి గౌణము. గౌణము అంటే ఇంకో దానికోసం ఉన్నాయి, పరార్థం కోసం ఉన్నాయి, అంటే పురుషుని కోసం ఉన్నాయి, ఆత్మ కోసం ఉన్నాయి కనుక వీటిని గౌణాలు అంటారు. ఆత్మ ప్రధానం అవుతుంది. ఈ సత్వరజోతమో గుణాలు ఏమైతాయి? అప్రధానమైతాయి. అప్రధానాన్ని ఏమంటారు? గౌణం అంటారు. గౌణము నుంచి గుణం వచ్చింది. వీటిని కణం అనకుండా గుణం అని ఎందుకు అన్నారంటే గౌణం గనక గుణం అన్నారు.
సత్వరజో తమో కణాలే. ఈ సత్వరజో తమో కణాలకు, సత్వరజో తమో కణాలు గుణి. గుణం అనడానికి కూడా ఒక కారణం ఉంది. గుణి, గుణి అంటే దేని లోపలైతే గుణం ఉంటుందో దాన్ని గుణి అంటారు. అంటే గుణి అంటే సత్వరజో తమో కణాలు అనేటివి గుణి, గుణాలు కావు, ఇవి పదార్థాలు, ఇవి గుణి. మరి వీటి యొక్క గుణం ఏంటిది? మనం సత్వ రజో తమో గుణాలు అంటున్నాం, కానీ యాక్చువల్ అవి కణాలు. వీటికి వేరే గుణాలు ఉన్నాయి, అంటే వేరే లక్షణాలు ఉన్నాయి, వేరే ధర్మాలు ఉన్నాయి. అవేంటియో ఈ సూత్రం ద్వారా చెప్తున్నాడు ఋషి. ప్రీతి అప్రీతి విషాదాద్వై గుణానాం అన్యోన్యం వైధర్మ్యః. ప్రీతి అప్రీతి విషాదాద్వై గుణానాం అన్యోన్యం వైధర్మ్యం. అంటే సత్వకణానికి ప్రీతి అనే గుణం ఉంది, రజోకణానికి అప్రీతి అనే గుణం ఉంది, తమో కణానికి విషాదం అనే గుణం ఉంది. అంటే సత్వకణము, సత్వగుణము అంటే ఏంది? ప్రీతి. సత్వకణం యొక్క గుణం ఏంటిది? ప్రీతి. రజో కణం యొక్క గుణం ఏంటిది? అప్రీతి. తమో కణం యొక్క గుణం ఏంటిది? విషాదం. ఈ సమస్త జగత్తంతా కూడా ఇదే మూడు కణాలు, కేవలం మూడే మూడు కణాలు. మూడు కణాలను ఈశ్వరుడు తన జ్ఞానముతోని రకరకాల పదార్థాలుగా తయారు చేశాడు మూడే కణాల నుంచి. కంప్యూటర్లో కూడా 0 1 ఉంటది కదా, ఆ లాంగ్వేజ్ తోనే కదా కంప్యూటర్ అంతా తయారైంది. కంప్యూటర్ లోపల ఎన్ని విషయాలు మనం గ్రహించగలము? శబ్దము, రూపము. అంటే రెండు 0 1 తోని శబ్దము సృష్టించబడింది, రూపము సృష్టించబడింది. ఇక ఈశ్వరుడు సత్వ రజో తమో కణాల నుంచి, అంటే మూడు రకాల కణాల నుంచి ఐదింటిని ఉత్పత్తి చేశాడు. అంటే శబ్దాన్ని ఉత్పత్తి చేశాడు, రూపాన్ని ఉత్పత్తి చేశాడు, వాసనను ఉత్పత్తి చేశాడు, రుచిని ఉత్పత్తి చేశాడు, స్పర్శను ఉత్పత్తి చేశాడు. మూడు రకాల పదార్థాల నుంచి. మూడు పదార్థాల లక్షణాలు ఏంటివి? ప్రీతి, అప్రీతి, విషాదం. ప్రీతి అంటే ప్రీతి అంటే సంతోషం, ప్రీతి అంటే శాంతం, ప్రీతి అంటే ప్రసన్నత. ఇది సత్వకణం యొక్క లక్షణం. ప్రీతి, ప్రసన్నత, శాంతి, సంతోషం, జ్ఞానం, వెలుగు, ఇవన్నీ సత్వకణం యొక్క లక్షణాలు. రజోకణం యొక్క లక్షణాలు ఏంటి? అప్రీతి. అప్రీతి అంటే దుఃఖం, చలనం, అశాంతి, కోపం, ఇవన్నీ రజోకణం యొక్క లక్షణాలు. తర్వాత తమోకణం యొక్క లక్షణాలు ఏంటంటే విషాదం. విషాదం అంటే అజ్ఞానం, చీకటి, జడత్వం, గురుత్వం, ఇవి తమోకణం యొక్క లక్షణాలు. సత్వకణము, రజోకణము, తమోకణం, ఈ మూడు యొక్క లక్షణాలు. ఈ మూడు ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉంటాయి. సత్వకణము లోపల ప్రీతి ఉంటుంది, కానీ రజోకణంలో ప్రీతి ఉండదు. సత్వకణంలో మాత్రమే ప్రీతి ఉంటుంది. సత్వకణం లోపల విషాదం ఉండదు, సత్వకణం లోపల అప్రీతి ఉండదు. అదేవిధంగా రజోకణం లోపల ప్రీతి ఉండదు, రజోకణం లోపల విషాదం ఉండదు. రజోకణంలో ఏముంటుంది? అప్రీతే ఉంటుంది, అంతే. ఇక తమోకణం లోపల విషాదం ఉంటుంది, దాని లోపల ప్రీతి ఉండదు, అప్రీతి ఉండదు, అజ్ఞానమే ఉంటుంది. అంటే వైధర్మ్యం అంటే ఈ మూడు ఒకదానికి ఒకటి కలవవు, మూడు వేరు వేరే. దాని ధర్మాలు దీనికి రావు, దీని ధర్మాలు దానికి రావు. దానికి రావంటే కొంచెం కూడా ఉండవు. సత్వకణం లోపల కొంచెము కూడా అప్రీతి ఉండదు, కొంచెం కూడా విషాదం ఉండదు. అదే విధంగా తమోకణం లోపల కొంచెం కూడా ప్రీతి ఉండదు, కొంచెం కూడా అప్రీతి ఉండదు, అంతా విషాదమే ఉంటుంది. రజోకణం లోపల కొంచెం కూడా ప్రీతి ఉండదు, కొంచెం కూడా విషాదం, అంతా అప్రీతి ఉంటుంది. అంటే మూడు కణాలకు సెపరేట్ గా మూడు లక్షణాలు ఉంటాయి, ఒకదానికొకటి కలవవు. ఇవి మూడు వేరు వేరే కణాలు, వేరు వేరే, వాటి గుణాలు వేరు వేరే. అంటే ఇదే వైధర్మ్యం అంటారు. సాధర్మ్యం అంటే ఒకదానికి ఒకదానికి పోలిక ఉంటే దాన్ని సాధర్మ్యం అంటారు. ఒకదానికి ఒకదానికి వ్యతిరేకత ఉంటే దాన్ని వైధర్మ్యం అంటారు. ఇక్కడ ఏం చెప్పాడు దీని లోపల, ఈ సూత్రం లోపల? ప్రీతి, అప్రీతి, విషాదాద్వై గుణానాం. అంటే ఈ మూడు గుణానాం అంటే సత్వరజో తమో కణాలు, మూడు గుణాలు, మూడు లక్షణాలు ఉన్నాయి. ఆ మూడు లక్షణాలు ఒకదానికి ఒకటి వ్యతిరేకము.
అంటే ఈ ప్రపంచం అంతా కూడా ఈ సత్వరజోతమో కణాలతో తయారైంది కదా. మనకు యోగ దర్శనం లోపల కూడా ఒక సూత్రం వస్తుంది. ప్రకాశ క్రియ స్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాపవర్గార్థం దృశ్యం. మూడే రకాల కణాల నుంచి రెండు రకాల పదార్థాలు తయారయ్యాయి. ఏం పదార్థాలంటే ఇంద్రియాలు, తర్వాత భూతాలు. మనము చదువుకున్నాము, సత్వరజోతమ కణము నుంచి మొదలు మహాతత్వం ఏర్పడుతుంది, మహాతత్వం నుంచి అహంకారం ఏర్పడుతుంది, అహంకారము నుంచి అక్కడ రెండు రకాల జగత్తు ఏర్పడుతుంది, ఇంద్రియాత్మకము, భూతాత్మకము. ఇంద్రియాత్మకము అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనసు ఏర్పడతాయి అహంకారం నుంచే. అదేవిధంగా భూతాత్మకము అంటే 5 తన్మాత్రలు ఏర్పడతాయి, 5 తన్మాత్రల నుంచి 5 భూతాలు ఏర్పడతాయి, 5 భూతాల నుంచి రకరకాల పదార్థాలు ఏర్పడతాయి. ఇవంతా భూతాత్మకం. భూతాత్మకము అంటే తన్మాత్రలు, పంచభూతాలు ప్లస్ ఈ కనిపించే జగత్తంతా భూతాత్మకం. ఇక ఇంద్రియాత్మకము అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనస్సు, దీన్ని ఇంద్రియాత్మకం అంటారు. అంటే మూడే రకాల కణాల నుంచి ఈశ్వరుడు ఇంద్రియాత్మకము అంటే 11 రకాల ఇంద్రియాలతో కూడిన జగత్తును నిర్మించాడు, 5 రకాల భూతాలతో కూడిన జగత్తును నిర్మించాడు. ఈ భూతాలు ఈ ఇంద్రియాలు కలిస్తేనే జీవుడికి ఆనందం. భూతాల లోపల విషయాలుంటాయి, ఇంద్రియాల లోపల కోరిక ఉంటుంది. ఈ కోరిక ఈ విషయాన్ని కలిస్తే ఆనందం కలుగుతుంది, ఆత్మకు ఆనందం భోగం కలుగుతూ ఉంటుంది. అలా ఈ సత్వరజోతమ కణాల నుంచే ఈ సమస్త జగత్ ఏర్పడింది. ఇక్కడ సత్వకణము నుంచి, రజోకణము నుంచి, తమోకణము నుంచి మన శరీరంలో ఉన్న తత్వాలు కూడా దాని నుంచి ఏర్పడ్డాయి. అంటే ఈ ఇంద్రియాలు ఇందాక అనుకున్న ఇంద్రియాలు కూడా అంటే జ్ఞానేంద్రియాలు కావచ్చు, కర్మేంద్రియాలు కావచ్చు, మనసు కావచ్చు, అహంకారం కావచ్చు, మహాతత్వం కావచ్చు, తర్వాత పంచతన్మాత్రలు కావచ్చు, పంచభూతాలు కావచ్చు, కనిపించే జగత్తంతా కావచ్చు, ఇవన్నీ కూడా మూడు కణాల నుంచి ఏర్పడ్డాయి. కానీ ఇక్కడ కణాలకు అంటే ఈ సూత్రం లోపల ప్రీతి, అప్రీతి, విషాదం అనే మూడు లక్షణాలు చెప్పడం జరిగింది. ప్రీతి, అప్రీతి, తర్వాత విషాదం. మరి ఇవి ప్రతి పదార్థంలో ఉంటాయా?
మనను చూస్తే మన మనసు అనేది సత్వరజోతమో కణాలతో తయారైంది కనుక దాని లోపల మనసు లోపల ప్రీతి, అప్రీతి, విషాదం అనేటివి ఉంటాయి. కానీ బండ లోపల ఉంటాయా, మట్టి లోపల ఉంటాయా విషాదము? ఉండయి కదా. మరి ఇవి ఎందుకు చెప్పాడు? సత్వకణం యొక్క లక్షణం ప్రీతి అని చెప్పాడు, రజోకణం యొక్క లక్షణం అప్రీతి అని చెప్పాడు, తమోకణం యొక్క లక్షణము విషాదం అని చెప్పాడు, అంటే అజ్ఞానం. మరి వాటిలో ఉన్నాయి కదా, ఇవి మనసుకైతే అన్వయించవచ్చు. ఇదే సత్వరజోతమో కణాలతో తయారైన వేరే పదార్థాలకు ఈ లక్షణాలు ఉండవు మరి. అందుకే ఇంకొక సూత్రము చెప్తుంది ఏంటంటే లఘ్వాది ధర్మై సాధర్మ్యం వైధర్మ్యం చ గుణానాం. అంటే ఒక మనసులో మాత్రమే విషాదము, ప్రీతి, అప్రీతి అనే లక్షణాలు ఏర్పడతాయి. మిగతా అన్ని పదార్థాల లోపల కూడా ఈ సత్వరజో తమో కణముల యొక్క లక్షణం ఏముంటుందంటే లఘ్వాది. లఘ్వాది అంటే లఘు, తర్వాత చలనము, తర్వాత గురు. ఈ మూడు లక్షణాలు అయితే అన్ని పదార్థాల్లో ఉంటాయి. అంటే సత్వరజోతమో కణాలు మనసులో ఉన్నప్పుడు ప్రీతి, అప్రీతి, విషాదం అనే లక్షణాలు మనకు తెలుస్తాయి. ఎందుకంటే ఆత్మ తెలుసుకుంటుంది. కానీ మిగతా పదార్థాల లోపల ఏ లక్షణాలు ఉంటాయంటే లఘ్వాది గుణాలు ఉంటాయి. లఘు, చలామానము, తర్వాత గురు. లఘు అంటే తేలిక, చలామానం అంటే చలించడము, తర్వాత గురు అంటే బరువు, భారాత్మకము. అంటే ఇక్కడ లఘు అంటే సత్వం, చలాయమానం అంటే రజోగుణం, రజోకణం యొక్క లక్షణం. తర్వాత గురు అంటే బరువు, జడత్వం అనేది తమో కణం యొక్క లక్షణం. ఇవి మాత్రము బయటి పదార్థాల్లో ఉంటాయి. బయటి పదార్థాల్లో ఇంతకుముందు నేను చెప్పినట్టు ఒక ప్రీతి, అప్రీతి, విషాదం తప్ప మిగతా అన్ని ఉంటాయి. ప్రకాశము, తర్వాత క్రియ, తర్వాత స్థితి, ఈ లఘుత్వము, తర్వాత గురుత్వము, చలాయమానము, ఇవన్నీ మాత్రము బయట ఉంటాయి, అన్ని పదార్థాల్లో ఉంటాయి ఇవి. కానీ మనసులో మాత్రము మనకు ఈ మూడు గుణాలే ఉంటాయి, ప్రీతి, అప్రీతి, విషాదం అని. ఈ ప్రీతి, అప్రీతి, విషాదము ఏదో ఒకటి తప్పకుండా ఉంటుంది. మనస్సు అనేది కేవలం ప్రీతి ద్వారా నిర్మించబడలేదు, కేవలం అప్రీతి ద్వారా నిర్మించబడలేదు, కేవలం విషాదం ద్వారా ఈ మూడింటి కలయికతోని మనస్సు నిర్మాణం జరిగింది.
ఈ మూడు మనసులో ఉంటాయి. కానీ ఒకసారి సాత్వికంగా ఉన్నాము అనిపిస్తుంది, ఎందుకు? అప్పుడు సత్వగుణం అధికంగా ఉన్నప్పుడు, అంటే ప్రీతి అధికంగా ఉన్నప్పుడు మన లోపల ప్రసన్నత కనిపిస్తుంది, శాంతం కనిపిస్తుంది, సంతోషం కనిపిస్తుంది. అప్పుడు మిగతాయి లేవని కాదు, మిగతాయి గౌణంగా ఉంటాయి, ఇది ప్రధానంగా ఉంటుంది, ఇది ప్రభావవంతంగా ఉంటుంది, అవి ప్రభావరహితంగా ఉంటాయి, కానీ ఉంటాయి. అంటే మూడు పదార్థాలతో మనసు నిర్మించబడింది, సత్వకణము, రజోకణము, తమోకణం. సత్వకణం యొక్క లక్ష్యం ప్రసన్నత. ఎప్పుడైతే సత్వకణము ఆధిక్యత ఉంటుందో, సత్వకణముల యొక్క ఆధిక్యత ఉంటుందో, అప్పుడు మనసు లోపల ప్రసన్నత ఉంటుంది, ప్రీతి ఉంటుంది. ఇక ఎప్పుడైతే రజోకణం యొక్క ఆధిక్యత ఉంటుందో అప్పుడు మనసు లోపల అప్రసన్నత వస్తుంది, దుఃఖం, అశాంతి, కోపం, చిరాకు ఇవన్నీ వస్తాయి మళ్ళీ. ఇక విషాదం ఉన్నప్పుడు ఏం అర్థం కాదు, జడత్వం ఉంటుంది, నిద్ర వస్తుంది, ఏం ఆలోచించినా ఏం అర్థం కాదు, ఏది ఆలోచించకూడదు అనిపిస్తుంది, దేనికి సమాధానము దొరకబట్టకూడదు అనిపిస్తుంది, ఏ ప్రశ్న వేయకూడదు అనిపిస్తుంది. ఇవన్నీ తమో గుణం యొక్క లక్షణాలు. తమో గుణం ఉన్నప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే ప్రశ్నలు వేయొద్దు అనిపిస్తుంది, జవాబులు చెప్పొద్దు అనిపిస్తుంది, ఏమి పని చేయకూడదు అనిపిస్తుంది, పడుకోవాలనిపిస్తుంది, కొంచెం విషయ వాంఛ ఉంటది. అంటే సుఖాలు భోగించడానికి రెడీ ఉంటాం కానీ కష్టపడడానికి రెడీ ఉండము, చదవడానికి, వినడానికి, ప్రశ్నించడానికి రెడీగా సిద్ధంగా ఉండాలి. అప్పుడు తమో గుణం ఉన్నట్టు మనసు లోపల. రజోగుణం ఉందని ఎట్లా తెలుసుకుంటామంటే రజోగుణం ఉన్నప్పుడు